మ్యామ్, చాలామంది పేరెంట్స్ కొంచెం సతమతమవుతూ ఉంటారు. అంటే నా నా పిల్లలు వాళ్ళు కెరీర్లో చాలా పైకి రావాలి, వాళ్ళు గోల్ సెట్ చేసుకోవాలి, వాళ్ళు మంచిగా రీచ్ అవ్వాలి అని మదన పడుతూ ఉంటారు. సో అసలు ఈ పేరెంట్స్ అనేవాళ్ళు అసలు వాళ్ళకి చిన్న ఏజ్లోనే వాళ్ళ కెరీర్ గోల్స్ సెట్ చేసుకోవడానికి, లేదంటే కెరీర్ వైపు వాళ్ళని పుష్ చేయడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం.
తప్పకుండా. పిల్లలకి బాగా చిన్నప్పుడు అంటే సే అబౌట్ ప్రైమరీ, ఆ టైంలో వాళ్ళకి మనకు మనసులో ఏమి నూ నూరిపోయాలంటే you have to do something good, you have to achieve something అనేది మనం చెప్తాం.
యా.
సాధారణంగా you do best, you will get good name and fame, you will serve the people.
అంతే.
అంటే ఇన్ డెప్త్ వెళ్ళం మనం. నువ్వు మంచి చేయాలి అందరికీ, నువ్వు మంచి ప్లేస్కి వెళ్ళాలి, you have to be leader, ఇలాంటివన్నీ చెప్తుంటాం. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, నేను డాక్టర్ అవ్వాలనుకున్నాను, నేను అవ్వలేదు, నువ్వు అవ్వు అని చెప్తాను.
అవును.
నేను సివిల్స్లో డ్యామ్ షూర్ నాకు వచ్చేది, బట్ నేను మిస్ అయ్యాను, ఇంటర్వ్యూకి వెళ్ళి ఆగిపోయాను కాబట్టి నువ్వు దానికి వెళ్ళు అని.
అయిపోయింది. నువ్వు అచీవ్.
ఇప్పుడు ఇద్దరికి మధ్య టేస్ట్, ఒక person, child is also a person, upcoming person కదా, human కదా, కంప్లీట్ పర్సనాలిటీ రావడానికి టైం పట్టినప్పుడు కూడా తనకంటూ ఫ్యూచర్కి సంబంధించి కొన్ని ఐడియాస్ ఉండొచ్చు.
Yes yes exactly exactly exactly. అంతే అంతే.
కొంతమంది పిల్లలు మీరు గమనిస్తే టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత కూడా they go very casual. ఏమైనా ఆలోచించావు నీ కెరీర్కి అండ్ ఆఫ్టర్ వన్ మంత్ నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వన్ మంత్లో ఎగ్జామ్స్ పెట్టుకుంటున్నావు, ఎగ్జామ్స్ అయిన వెంటనే మళ్ళీ కెరీర్ ఆప్షన్ తీసుకోవాలి. They have to go in a specific way కదా.
అంతే అంతే.
అన్ని సబ్జెక్ట్స్ వాళ్ళు కంటిన్యూ కాలేరు. They should have a subject choice.
Exact.
అంటే వాళ్ళు మే వరకు కూడా ఏమి ఆలోచించరు, అందరూ ఎటు వెళ్తున్నారో వాళ్ళ దారిలో వీళ్ళు కూడా వెళ్ళిపోతారు.
అవును.
అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కడ జాయిన్ అవుతున్నారో ఆ కాలేజీలోనే జాయిన్ అవుతారు.
అవును.
కొన్నిసార్లు పేరెంట్స్ బాగా రీసెర్చ్ చేస్తారు, వీళ్ళకి ఏ రీసెర్చ్ చేయరు కొన్ని సందర్భాలు.
అవును. అవును.
కానీ ఫ్రెండ్స్ వెళ్తున్నారు కదా, వాళ్ళు వెనక్కి వెళ్తారు. ఇవన్నీ ఎందుకు వస్తుందంటే because of no plan.
Yeah.
ఆ సరైన ప్లాన్ లేకపోవడం వల్ల, లాస్ట్ మినిట్ హర్రీ అవ్వడం వల్ల వాళ్ళకున్న ఆలోచన ఒకటి, వాళ్ళకి ఏమి ఇంపార్టెంటో, వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళు దేనిలో బాగా ఎంజాయ్ చేస్తారని తెలుసుకోకుండా అప్పటికే అందరూ ఎలా వెళ్తున్నారు కాబట్టి ట్రెండ్ని ఫాలో అయిపోతూ వెళ్ళిపోతుంటారు అనమాట.
Correct correct.
So ముఖ్యంగా కెరియర్ గురించి పిల్లలకి సజెస్ట్ చేసేటప్పుడు మనము కొన్ని విషయాలు దృష్టిలో తీసుకోవాలి. పిల్లల యాటిట్యూడ్ లెవెల్స్ ఒకటి, పిల్లల యాప్టిట్యూడ్స్, వాళ్ళ అభిప్రాయాలు కొన్ని కొన్ని విషయాల మీద ఎలా ఉన్నాయి, వాళ్ళ అలవాట్లు ఎట్లా ఉన్నాయి, వాళ్ళకంటూ కొన్ని ఐడియాస్ ఉంటాయి. అవన్నీ ముందు స్కాన్ చేసుకోవాలి. అంటే అబ్జర్వ్ చేసుకుని పేరెంట్స్ అర్థం చేసుకోవాలి. First they have to try to understand the kid అనమాట.
Exact.
అంటే దీనికోసం ఏ ఉపయోగపడుతుందంటే, ఏ రకమైన పని ఉపయోగపడుతుందంటే, చిన్న వయసు నుంచి maybe you can take it as from eleventh year onwards మన సర్కిల్లో చాలామంది డిఫరెంట్ ప్రొఫెషనల్స్ వస్తారు మన చుట్టూనే.
Correct.
Suppose I'm a parent, నా చుట్టూ నా సర్కిల్ కానీ, నా హస్బెండ్ సర్కిల్ కానీ, నా ఫ్యామిలీకి ఉన్న సర్కిల్ కానీ, వాళ్ళ సర్కిల్ కానీ మనం లెక్క వేసుకుంటే ఈజీగా మన చుట్టూ ఒక ఒక యాభై అరవై ప్రొఫెషన్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
యాభై అరవై ప్రొఫెషన్స్లో చాలా ఈజీగా ఒక పది మంది ఒక ఒక స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. అంతే.
మనం ఏం చేయాలంటే ఆ లెవెన్త్ ఇయర్ నుంచి మొదలు పెట్టుకుని ఒక్కొక్క ప్రొఫెషన్కి మనం వీళ్ళని తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడించడం. సపోజ్ మీ ఫ్యామిలీలో మీ పెద్దన్న ఎవరు సంబడి have done medicine, ఒక డాక్టర్గా పనిచేస్తున్నారు ఇక్కడ. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూపించుకున్న తర్వాత మనము కన్సల్టేషన్కి వెళ్తాం కదా, బయటకు వచ్చే ముందు ఒకవేళ if you find doctor is free, రెండు నిమిషాలు ఆ చైల్డ్తో ఆ డాక్టర్తో మాట్లాడించవచ్చు.
అవును. హ్మ్.
అట్లాగే డిఫరెంట్ రోల్స్ అనమాట. కొంతమంది బిజినెస్ పీపుల్ ఉంటారు, పది నిమిషాలు వాళ్ళ దగ్గర వదిలేసి ముందుగా మనం పిల్లల్ని ప్రిపేర్ చేయాలన్నమాట. అది ఒక అలవాటు చేసేస్తే ఏంటంటే they try to explore అనమాట డిఫరెంట్ ప్రొఫెషన్స్.
కరెక్ట్.
వాళ్ళని we can ask to note down. ఇవాళ ఎవరి గురించి తెలుసుకున్నారు, ఇవాళ ఒక చక్కగా మంచి డైరీ పెట్టి దాంట్లో ఇవాళ ఎవరి గురించి తెలుసుకున్నాం, ఆ ఏజ్కి తగ్గట్టుగా రెండు మూడు పాయింట్స్ వాళ్ళు రాసుకుంటారు.
హ్మ్.
Initially we can help them and you see the diary, see the beauty of it.
Correct. Yeah!
Twelfth ఇయర్కి లెవెన్త్ ఇయర్కి ఆ చైల్డ్ రాయగలుగుతారు కదా, ఒక్కొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ అర్థమైన విషయాన్ని మనం చెప్తేనే కనీసం రాయగలుగుతారు.
హ్మ్. అంతే. అంతే.
ట్వెల్వ్ ఇయర్లో స్టార్ట్ అయితే ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ అంటే నాలుగు సంవత్సరాల పాటు జరిగిన రీసెర్చ్ ఆ ప్రొఫెషన్లో ఆ పర్సన్ని కలిసినప్పుడు ఈ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలా ఫీల్ అయ్యారు, అందులో బెస్ట్ ఏంటి, అందులో ఉన్న మైనస్ ఏంటి, అందులో ఉన్న స్ట్రగుల్స్ ఏంటి, what is the way, ఆయన ఏ గ్రూప్ తీసుకున్నారు, తర్వాత ఎన్ని సంవత్సరాలు చదివారు, ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ రాశారు, ఇవన్నీ అడిగించవచ్చు.
హ్మ్.
వాళ్ళు they can simply record the voice. ఎంత ఈ రోజుల్లో చాలా ఈజీ, టెక్నాలజీ మనకి చాలా Friendly technology కదా.
Yes ma'am. అవును. అవును.
సో డాక్టర్ పిల్లలు మాట్లాడుతున్నప్పుడు parent can make a shoot of it.
Yeah! Sure.
చిన్న వీడియో తీసుకుంటే that becomes a memory. అంటే ఇయర్ మొత్తం మీద కనీసం ఒక పది ఇంటర్వ్యూస్ తీసుకోవడం, పది పదిహేను ఇంటర్వ్యూస్ తీసుకోవడం, వీళ్ళకి ఒక అలవాటు చేయడం.
హ్మ్.
పేరెంట్స్ చేయొచ్చు, దానికి స్కూల్ ప్రాజెక్ట్ అవసరం లేదు.
అవసరం లేదు.
ఒక వన్ ఇయర్లో అంటే పన్నెండేళ్ళు దాటిన ప్రతి parent, this is very sincere and important suggestion I wish to make to parents అనమాట.
సూపర్.
ఖచ్చితంగా చేయదగ్గ పని. పన్నెండేళ్ళు దాటిన ప్రతి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ సిబ్లింగ్స్ హెల్ప్ తీసుకుని డిఫరెంట్ ప్రొఫెషనల్స్ని కలవడము, ఒక్క పది నిమిషాలు వీళ్ళు ముందుగానే ప్రిపేర్ చేయాలి.
అబ్బాయి గాని. హ్మ్.
రేపు మనం సో అండ్ సో పోలీస్ ఆఫీసర్ని కలుస్తున్నాము, లేదా సో అండ్ సో పొలిటీషియన్ మన ఫ్యామిలీ మెంబర్ ఆయన కలుస్తున్నాము, లేదా ఒక డాక్టర్ని కలుస్తున్నాము, ఒక టీచర్ని కలుస్తున్నాము.
హ్మ్.
నువ్వు ఇంటర్వ్యూ క్వశ్చనర్ తయారు చేసుకో, క్వశ్చన్స్ తయారు చేసుకో. వెళ్ళే ముందు క్వశ్చన్స్ చూడండి, అంటే ఫిక్స్డ్ ఒక ప్రొఫార్మా ఇచ్చేసి ఇచ్చినా పర్వాలేదు, మిగతా వాళ్ళు యాడ్ చేసుకుంటారు. వాళ్ళకి కింద మీరు రాసిన ఒపీనియన్ చూస్తే ఏంటంటే అంతకుముందు ఒక ఒపీనియన్ ఉంటుంది.
హ్మ్.
ఈ పర్సన్ని దాటిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ చూసిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ మారచ్చు.
అవును. అంతే.
అది వాళ్ళు రికార్డ్ చేసుకుని మళ్ళీ మనం చెక్ చేసి దాన్ని కొంచెం మనం యాడ్ చేయాల్సిన పాయింట్స్ కూడా చేస్తుంటే వాళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ఒక ఇరవై ముప్పై ప్రొఫెషన్స్ మీద వాళ్ళకి కొంచెం ఐడియా వస్తుంది.
కరెక్ట్.
అప్పుడు లేటెస్ట్గా ఉన్న వాటిని వాళ్ళు ప్రయత్నం చేసుకోవచ్చు.
పిక్ చేసుకుంటారు. Sure.
And one more thing, ఒక చిన్న మిస్కన్సెప్షన్ ఉంది ఏంటంటే పేరెంట్స్కి చిన్నప్పటి నుంచి ఒక ప్రొఫెషన్ అనేది పిల్లలు చెప్తూ ఉంటారు.
అవును. అవును.
నేను చిన్నప్పుడు డాక్టర్ అవుతానంటాడు, వాడు పెద్ద యాక్టర్ అవుతానంటాడు, ఆ తర్వాత వచ్చి కలెక్టర్ అవుతానంటాడు.
<laughs> కలెక్టర్ అవుతారు.
అంటే పేరెంట్స్ తప్పుపడతారనమాట, నీకు అసలు ఒకటంటే స్టెబిలిటీ లేదా అని. స్టెబిలిటీ ఉండదు.
ఎందుకంటే ఆలోచిస్తారు.
పదిహేను ఏళ్ళు వచ్చే వరకు పదిహేను ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళకి కలిగే ప్రతి అభిప్రాయం కూడా దేని మీద బేస్ చేసి ఉంటుంది, వాళ్ళు చేసిన ఎక్స్పీరియన్సెస్ మీద అనమాట.
అని.
ఎవరి వల్లైనా కొంచెం కొత్తగా ఇంప్రెషన్ కలిగితే ఆ ఇంటరాక్షన్లో కానీ అబ్జర్వేషన్లో కానీ అండ్ they adapt it అనమాట.
కరెక్ట్. కరెక్ట్.
తీసుకుని నేను అలా చేయాలని అనుకుంటారు.
<laughs>
తర్వాత రేపు ఇంతకంటే వాళ్ళకి మంచిది అనిపించవచ్చు. ఇప్పుడు ఇవాళ మనం ఒక ఒక డ్రెస్ తీసుకున్నాము, లైఫ్ లాంగ్ అదే డ్రెస్ ప్యాటర్న్ కట్టుకోము కదా, ట్రెండ్ మారుతున్నప్పుడు.
అవును. అంతేగా. ఎగ్జాక్ట్‌లీ.
అలాగే పరిస్థితులను బట్టి వాళ్ళకి ఇంతకంటే బెటర్ ఐడియా వచ్చినప్పుడు వాళ్ళ కెరీర్ ఆప్షన్ మార్చుకోవడం తప్పులేదు.
హ్మ్. కరెక్ట్.
కానీ టు సమ్ ఎక్స్టెంట్ మనము బిఫోర్ ఇంటర్మీడియట్ దానికి ఒక క్లారిటీ రావాలి.
యాహ్!
మీరు చూడండి, చాలామంది గ్రాడ్యుయేషన్ చేసేస్తారు, బీటెక్ చేసేస్తారు, తర్వాత వాళ్ళు బీఎడ్కి వస్తారు.
అవును. అవును. Correct. Correct.
అంటే different streams, technical education different and academic education different అనమాట.
Exactly. Academy. Exactly. అవును.
ముందు క్లారిటీ లేకపోవడం వల్ల వాళ్ళకి ఏం కావాలో తెలుసుకుని మళ్ళీ వెనక్కి వస్తారు అనమాట.
హ్మ్. Correct.
I have many examples like that.
అవును. అవును.
ఇంజనీరింగ్ చేసిన తర్వాత నాకు ఒక స్టూడెంట్ ఉందన్నమాట.
హ్మ్.
తను రియలైజ్ అయింది, నేను టెన్త్లో I was doing so good in social, నేను బెస్ట్ అక్కడ అనుకున్నాను, నన్ను ఫోర్స్గా తీసుకొచ్చి పెట్టారు.
yeah!
నేను ఇప్పుడు ఇంజనీరింగ్ చేయనని చెప్పి థర్డ్ ఇయర్లో మానేసి మళ్ళీ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయింది.
అదే.
అట్లా అంటే అప్పుడు వాళ్ళకి విలువైన సమయం వేస్ట్ అయిపోతుంది, వాళ్ళ ఇయర్ వేస్ట్ అయిపోతుంది.
కరెక్ట్. కరెక్ట్. త్రీ ఇయర్స్ పోతుంది. యెస్.
కాబట్టి కెరియర్ చాయిసెస్ అనేవి పిల్లలకి వదిలేస్తూ at the same time మనం వాళ్ళకి సరైన ఫీడ్ ఇవ్వాలన్నమాట, గైడ్ చేయాలి, డిఫరెంట్ ఎక్స్పోజర్స్ క్రియేట్ చేయాలి.
ఇప్పుడు. yeah! గైడ్ చేస్తూ ఫీడ్ ఇవ్వాలి. ఎగ్జాక్ట్‌లీ.